శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఇప్పుడు ఉన్న శక్తిపీఠాల పరంపరలో ఈరోజు రెండవ హిడెన్ శక్తిపీఠం అంటే గుప్త శక్తిపీఠం. అది దాని మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను అప్పుడు కూడా. కాకపోతే అమ్మవారి శక్తిపీఠం అని చెప్పి నాకు అప్పుడు తెలియదు. తర్వాత ఈ హిడెన్ శక్తిపీఠాస్ మీద నేను వీడియోస్ క్రియేట్ చేస్తూ ఉంటే ఆవిడ కూడా ఒక గుప్త శక్తిపీఠం అని చెప్పి తెలుసుకొని నేను చాలా ఆనందపడ్డాను. ఎందుకంటే ఆల్రెడీ ఆ అమ్మవారి మీద వీడియో చేశాను. ఆమె ఎవరో కాదు, మాతా భువనేశ్వరి దేవి. స్వయంభూగా ఆ అమ్మవారు దాదాపు ఒక 30 ఏళ్ల క్రితం ప్రకటితమయ్యారు ఆమె అమ్మవారు. అది కూడా ఒక ఒరిస్సా ఆయన అమ్మవారి ఉపాసన చేసే ఆయనకి అమ్మవారు కల్లో కనిపించి, నేను పలానా చోట ఉన్నాను గుప్తంగా, నన్ను వెలికి తీయు అని చెప్పి ఆ ఒరిస్సా అతనికి చెప్తే ఆయన స్వయంగా అమ్మవారిని వెతుక్కుంటూ వచ్చి ఎక్కడున్నారు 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 అని చెప్పి వెతుక్కుంటూ వచ్చి అమ్మవారిని కనుగొన్నారు. ఆ అమ్మవారు ఇంతకీ ఎక్కడున్నారంటే అనకాపల్లి జిల్లా సబ్బవరంలో ఆరిపాక అనే ఒక గ్రామంలో ఆ అమ్మవారు స్వయంభుగా ప్రకటితమైంది. అక్కడ దాదాపు 3 కొండలున్నాయి. ఒక చిన్న మీడియం సైజ్ కొండలు. ఆ 3 హిల్స్ మీద ఒక కొండకు దగ్గరగా అరిపాక భువనేశ్వరి, మరొక కొండ మీద అడ్డూరు మజ్జిగౌరమ్మ, ఇంకొక కొండ మీద శ్రీ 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 సోమేశ్వర స్వామి వారు వెలసి ఉన్నారు. దీన్ని త్రికూట పర్వతము అని అంటారన్నమాట. ఈ త్రికూట పర్వతంపై ఇద్దరు అమ్మవారి శక్తులు, ఒక అయ్యవారు వెలసి ఉన్నారు. అవి దగ్గరలోనే నియర్ టు నియర్ సముద్ర మట్టానికి కొంచెం ఎత్తులో ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఆ అమ్మవారి తాలూకా శక్తిపీఠాలు చూసిన తర్వాత చాలా ఆనందం వేసి నాకు ఒళ్ళు పులకరించింది. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే మండలానికి ఒకసారి మాత్రమే ఆమె బయటికి దర్శనమిస్తుంది. అక్కడ ఆ మండలానికి ఒకసారి దర్శనమిచ్చినప్పుడు అక్కడ దాదాపు 14 గ్రామాల నుండి 58 గ్రామాలు ఆదివాసీ ఉత్సవం చేస్తాయి అక్కడ. ఇప్పుడు అమ్మవారు ఎలా వెలిసారు ఏంటో అనేది ఆ స్టోరీ మనం చూద్దాం. మనకి దక్షయజ్ఞం జరిగినప్పుడు సతీదేవి దేహత్యాగం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. శివుడు రుద్రతాండవం చేస్తుంటే పరం విష్ణుమూర్తి వచ్చి సుదర్శన చక్రంతో ఆ సతీదేవి దేహాన్ని ఖండిస్తారు. సో ఒక్కొక్క శరీర భాగం ఒక్కొక్క చోట పడింది. అలాగే కొన్ని శక్తిపీఠాలుగాను, కొన్ని అష్టాదశ శక్తిపీఠాలుగాను ఉన్నాయి. కొన్ని గుప్త శక్తిపీఠాలు కాకుండా కొన్ని వచ్చాయి, ఇంకా కొన్ని రాలేదు. అలా ప్రాచుర్యంలో రాని శక్తిపీఠం మాతా భువనేశ్వరి కూడా ఒకటి. ఆ గుప్త శక్తిపీఠాల పరంపరలో ఈలోగా విష్ణుమూర్తి నారసింహ అవతారం, హిరణ్యకశిపు సంహారం వల్ల నారసింహ అవతారం తీసుకున్నారు. అలాగా ఆయన పెంచలకోన వెళ్ళారు. ఆ స్వామి అహోబిలం నుండి పెంచలకోన వెళ్ళారు. ఆ తర్వాత అహోబిలం వచ్చారు. తర్వాత స్తంభాద్రి నారసింహ, ఇలా రకరకాల నారసింహలు ఉద్భవించారు. అలా ఆయన నరసింహ అవతారం ఎత్తుతూ వస్తూ ఉంటే వరాహలక్ష్మి నరసింహ అవతారం కోసం ఆయన సింహాచలం కొండల మీదకి వస్తూ ఉండగా ఎక్కడైతే ఈ భువనేశ్వరి దేవి ఆలయం అయితే ఉందో ఆ కొండ మీద స్వామివారు అలాగా నడుస్తూ వచ్చారన్నమాట. నడుస్తూ వస్తే ఆ స్వామివారి పాదముద్ర పాద బొటనవేలు తగిలి అక్కడ ఒక గుంటగా ఏర్పడింది అన్నమాట. ఆ గుంటగా ఏర్పడింది. స్వామివారు సింహాచలంగా వరాహ అవతారం ఉద్భవించారు. ఈ కాలి గుంట తగిలిన ప్రాంతంలోనే ఈ మాతా భువనేశ్వరి దేవివారు నిక్షిప్తమై ఉన్నారన్నమాట. ఎన్ని ఏళ్ల నుండి ఉన్నారో తెలియదు, ఎన్ని వందల వేల ఏళ్ల నుండి ఉన్నారో తెలియదు. దేవీపురం గురువు గారు అమృతానందమయ్య గారు కానీ, తర్వాత ఇక్కడ ఈ వరుస ఆయన కానీ ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు అని చెప్పినమ్మ. అక్కడ ఆదివాసీ ఉత్సవం, ఎందుకంటే నరసింహస్వామి వారికి గుంట ఏర్పడడం వల్ల అక్కడ చాలామంది స్నానం చేయటం కోసం కానీ ఆ తీర్థం పట్టుకెళ్తే వాళ్ళకి మంచి జరుగుతుందని ఆ నమ్మకం అయితే ఉండేది. కానీ వాళ్ళకి అమ్మవారు కల్లో కనిపించి ఆ కుంట దగ్గర నేను నిక్షిప్తమై ఉన్నానని చెప్పడంతో ఈ వరుస వ్యక్తికి, అమ్మవారిని ఉపాసన చేసే వరుస ఆయనకి అటు దేవీపురం గురుగారు కూడా చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళు వచ్చి వరుస ఆయన వచ్చి అక్కడ అమ్మవారిని బయటకు తీసి అక్కడ ఒక ట్రస్ట్గా ఏర్పడి అక్కడ అమ్మవారికి దేవాలయం కట్టడం జరిగింది. ఇక్కడ వింత ఏంటంటే అమ్మవారికి 41 రోజులకు ఒకసారి అమ్మవారికి ఉత్సవం చేస్తారు. ఈ 41 రోజుల నాడు వచ్చి అమ్మవారికి మీలో ఏదైనా కోరిక ఉంటే ఆమెను మొక్కుకొని వెళ్ళిన తర్వాత తిరిగి 41 రోజులకు వచ్చేసరికి ఆ కోరిక అనేది వాళ్ళకి నెరవేరడం జరిగింది. ఇది ఎన్నో ఏళ్ల నుండి జరుగుతున్న ఉత్సవం, ఎన్నో ఏళ్ల నుండి భక్తులకు జరుగుతున్న అనుభవాలు, వాళ్ళ కోరిక తీరడం. రాను రాను అక్కడ అమ్మవారి కోరికలు తీర్చడం వల్ల మహాసంబరాలు 41 రోజులకి జరుగుతూ ఉన్నాయి. పౌర్ణమి వేళ, అమావాస్య వేళలో విపరీతంగా ఉత్సవాలు జరుగుతాయి. అక్కడ ఉదయం 5 నుండే అమ్మవారికి ఉత్సవాలు చేస్తారు. ఒకసారి ఉదయం, ఒకసారి మధ్యాహ్నం భోగినాడు ఒకసారి, మళ్ళీ సాయంత్రం ఒకసారి అమ్మవారిని జస్ట్ తీసి అమ్మవారికి నైవేద్యం అది సమర్పించి మళ్ళీ వేసేస్తారు. కానీ 41 రోజులకు ఒకసారి వచ్చినప్పుడు ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అమ్మవారికి వాళ్ళు ధూపదీప నైవేద్యాలు పెట్టడం, తర్వాత అమ్మవారికి చీర సారెలు పెట్టడం, ఇవన్నీ చేసి మళ్ళీ అమ్మవారిని గదిలోకి ఏదైతే అమ్మవారి ఇది ఉందో ఆ గుళ్ళోకి పంపిస్తారన్నమాట అమ్మవారిని. ఇది అక్కడ జరుగుతున్న భువనేశ్వరి తాలూకా మహిమలు.
ఆ తర్వాత ఆ దేవస్థానాన్ని, ఆ అమ్మవారి పీఠాన్ని ఎవరైతే ఆ ఒరిస్సా ఉపాసనా వ్యక్తి ఉన్నారో, ఆ పాండా అని ఆయన ఉన్నారో, ఆయన కుటుంబ సభ్యులే ఒక ట్రస్ట్గా ఏర్పడి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. ఈ మధ్యకాలంలో అమ్మవారి కోరికలు తీర్చడం వల్ల భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చిందన్నమాట. కావున మీలో ఎవరైనా సరే ఈ అమ్మవారిని ఉపాసకులు కానీ, అమ్మవారిని చూడాలి, అమ్మవారిని దండం పెట్టుకోవాలి అని ఎవరైనా తహతహలాడితే తప్పకుండా ఇక్కడ నేను ఒక పోస్టర్ కూడా ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి ఆదివాసీ ఉత్సవం ఎప్పుడైతే జరుగుతుందో అనేది కనుక్కొని మీరు ఆ టైంలో వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మీకు జరగాల్సిన ఏదైనా కోరిక ఉంటే తప్పకుండా అమ్మవారు తీరుస్తారు. రాత్రులు ఇక్కడ ఆ కొండల చుట్టూ సంచరిస్తుంది అని చెప్పి అక్కడ ఆ గ్రామ ప్రజలు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కానీ ఆ అమ్మవారు ఆ వెలిసిన దేవాలయం చుట్టూ చుట్టూ అడవి, ఏదో ఒకటి రెండు ఆ దేవస్థానం ఎవరైతే ఆ మహావ్యక్తి కల్లో కనిపించి అమ్మవారు డైరెక్షన్ ఇచ్చారో వాళ్ళ కుటుంబం ఒకటి, తర్వాత అక్కడ ఒక సెక్యూరిటీ ఉన్న వాళ్ళు ఒకటి, రెండు ఇద్దరు వాళ్ళైతే ఉంటున్నారు అక్కడ. వాళ్ళే వచ్చి అమ్మవారు అన్నీ చూసుకుంటున్నారు. ఒక పూజారి ఉంటాడు అక్కడే. ఆయన శ్రీచక్రానికి 41 రోజుల వరకు అమ్మవారిని తీస్తారు కదా, అప్పుడు ఆ రోజే ఉత్సవం, విగ్రహానికి ఉత్సవం చేస్తారు. మిగతా రోజుల్లోనే అక్కడ శ్రీచక్రానికి పూజలు అనేవి జరుగుతాయి. అంతేకాకుండా అమ్మవారి రాత్రులు సంచారం చేస్తుందని కూడా చెప్తూ ఉంటారు. అక్కడ దత్తాత్రేయుడు ఆ దేవాలయానికి, ఇక్కడ దత్తాత్రేయుడు ఆ దేవాలయానికి క్షేత్రపాలకుడు ఉన్నారన్నమాట. కావున ఈ ఆదివాసీ ఉత్సవం నాడు అమ్మవారి తాలూకా దేవాలయాన్ని సందర్శించుకొని మీకు తీరని కోరికలు ఏమైనా ఉంటే అమ్మవారికి మొక్కుకోండి. కంపల్సరిగా మండలం తర్వాత మళ్ళా దేవాలయం తెరిచేసరికల్లా ఆ కోరికలు నెరవేరుతూ ఉంటాయని అక్కడ స్థానికులు, తర్వాత ఆ దేవాలయానికి వచ్చిన వాళ్ళు, అక్కడ పూజారి కూడా చెప్తూ ఉండడం జరిగింది. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. ఇంకా మరో శక్తిపీఠంతో, మరో హిడెన్ శక్తిపీఠంతో మేము ముందుకు నేను వస్తాను. అంతవరకు వాచ్ చేస్తూ ఉండండి. Thank you.